నెల్లూరు జిల్లా Vinjamur mandal పోలినాయుడుపల్లి గ్రామంలో వాటర్ ప్లాంట్ ని MLA కాకర్ల సురేష్ ప్రారంభించారు. గ్రామీణ నీటి సరఫరా పారిశుద్ధ్య శాఖ ఆధ్వర్యంలో ఎంపీ నిధులతో ఈ వాటర్ ప్లాంట్ నిర్మించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఫ్లోరిన్ నీటితో బాధపడుతున్న గ్రామస్తులకు ఈ వాటర్ ప్లాంట్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే అన్నారు.
విక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ
సార్ ప్లీజ్ సార్, అందరూ ఒకసారి చూడాలి సార్. ప్లీజ్ సార్, అందరూ ఒకసారి చూడాలి.
ప్రవీణ ప్రవీణ విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషి పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, కృష్ణాయ నమః, శివాయ నమః, కృష్ణాయ నమః, నిరుద్ధాయ నమః, కృష్ణ
కొట్టే కొట్టే అన్న స్వామి, మీరు కొట్టండి. వాడు కొట్టాం కదా బయట.
జాయమానం బహుధా విజాయతే.
సార్ ఒక్కసారి బాబాయ్ చూడు ఒకసారి.
Wait sir, wait sir. Wait wait sir, wait sir, wait wait sir, wait sir, wait sir, wait sir.
అది.
ఇటు ఇటు చూడాలా? Okay sir.
అవా. నమస్కారం అండి. Vinjamuru మండలంలోని పోలినాయుడుపల్లి గ్రామంలో ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ Chakalakonda panchayat లో ఉన్న పోలినాయుడుపల్లిలో ఒక వాటర్ ప్లాంట్ ఎనిమిది రూపాయలు ఎనిమిది ఎనిమిది లక్షలు ఖర్చుతోటే ఒక వాటర్ ప్లాంట్ నిర్మాణం చేయడం జరిగింది. జడ్పీ నిధుల నుంచి ఇక్కడ ఇది మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇట్లాగా ఈ వాటర్ ప్లాంట్ అనే కాకుండా ఎక్కడ అవకాశం దొరికితే, ఏ ఫండ్లో అవకాశం దొరికితే ఆ ఫండ్లో మనం వాటర్ ప్లాంట్లు దాదాపుగా ఇప్పటికి ఒక డెబ్బై పైగా మనం గవర్నమెంట్ వచ్చాక వాటర్ ప్లాంట్లు పెట్టుకుంటా, కొన్ని అక్కడక్కడ రిపేర్లు చేసుకుంటా ముందుకు వెళ్తూ ఉన్నాం. ప్రతి చోట కూడా తాగేదానికి మంచినీరు అవసరం. మంచినీరు లేని గ్రామాలు కూడా ఇంకా కూడా ఇంకా చాలా ఉన్నాయి. వాళ్ళు పది రూపాయలు లేకపోతే పదిహేను రూపాయలు ఖర్చు పెట్టి ఒక క్యాన్ కొనుక్కునే పరిస్థితి.
ఈ రోజున ఈ ప్రజలందరికీ కూడా ఈ రోజున నల నలభై ఎనిమిది కుటుంబాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ నలభై ఎనిమిది కుటుంబాలకు కూడా ఈ మంచినీటి సదుపాయం కల్పించడం జరిగింది. దీనికి సహకరించిన మన కేవీఆర్ అన్నకు కానీ, మన చా చాకలకొండ, తర్వాత అలాగే మన వింజమూరు మండల అధ్యక్షులకు కానీ, మన నర్సారెడ్డి గారికి కానీ, మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే అధికారులకి, ఇక్కడున్న డిఈకి కానీ, మిగతా ఎంఆర్ఓ, ఎండిఓ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడే కొండాపురంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థా ఓపెనింగ్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మనకు వీలైనన్ని రోడ్లు మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈరోజు ఇక్కడికి వస్తామంటే ఈ రోడ్డు కూడా రోడ్డు కూడా లేని పరిస్థితి ఉంది. ఈ రోడ్డు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి మండలానికి కూడా వీలైనన్ని నిధులు ఇచ్చి మనం మండలాలకు కూడా చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఇంకొక సంవత్సరం సంవత్సరం నిండేసరికి దాదాపుగా సీసీ రోడ్లన్నీ కూడా మనం ఫినిష్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మెయిన్ రోడ్లు కూడా ఒక తొమ్మిది రోడ్లు మెయిన్ రోడ్లు మనకు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఒక్కో ఒక్కో రోడ్డు మనం మొదలు పెట్టుకోబోతా ఉన్నాం. కొండాపురంలో పరిస్థితి చా చాలా ఇప్పుడే కొండాపురం నుంచి వస్తున్నాం, అక్కడ పరిస్థితి ఇబ్బందిగా ఉంది. కొండాపురంకి తర్వాత మన వింజమూరు మండలానికి కనెక్టెడ్ రోడ్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయ్యి ఉన్నాయి మన వర్షాల సందర్భంగా. వాటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెడతామని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ ధన్యవాదాలు.